ఈరోజు నేను పైకి ఎగురుతున్న విమానం కానీ హెలికాప్టర్ కానీ ప్రభా నాకు అది అవసరం కావాలి అంటే దేవుడు ఏమంటాడు నన్ను, ఒరే పిచ్చోడా, నీవు ఏదైతే కలిగి ఉన్నావో దానితో మాత్రం నీవు తృప్తి పొందుకో అంటాడా అన్నాడా? ఒక కుమారుడు ఉన్నాడు అనుకో, వారి అమ్మ నాన్నకి ఫస్ట్ ఏమో మంచి బైకు కొనిపించుకున్నాడు తన ఇష్ట ప్రకారం. డాడీ మమ్మీ నాకు ఈ బైకు నచ్చట్లేదు, నాకు ఇంకో కొత్త బైకు కావాలి అంటే వారి తల్లిదండ్రులు ఏమన్నా పిచ్చోళ్ళా, అరే ఇంతకుముందు ఈ బైకు నువ్వే కదా నాకు అవసరము, నాకు నచ్చిందనేసి కొనిపించుకున్నావురా, మరలా ఈరోజు నీకు ఈ బైక్ ఎందుకు నచ్చట్లేదు అనేసి అడుగుతారా? అడగరా? నీ నా దేవుడు కూడా ప్రశ్నిస్తాడు, నీకు ఉన్న దాంతో నేను తృప్తిపరచుకోవడానికి నీకు ఇష్టం లేదా చెప్పు అంటాడు. నీవు ఉన్న వాటితో నీవు సరిపెట్టుకోకుండా ఆ మరలా మరలా రెట్టింపు నువ్వు కోరుకుంటున్నావైతే అనేసి అంటాడు. ప్రియులారా, మన తల్లిదండ్రులు కూడా వాళ్ళు పిచ్చోళ్ళు కాదు, నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు ఏమన్నా పిచ్చోడు కాదు. అందుకోసము మనము ఏం చేయాలంటే ప్రతిదీ కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకు ఆలోచన చేయాలంటే మనకి సరిపడా ఆస్తిపాస్తులు ఉన్నప్పుడు దానితోనే మనము తృప్తిపరచుకోవాలి. మరి ఎక్కువగా మళ్ళీ ఆశించామనుకో, అందుకోసము లోకంలో ఒక మాట ఉంది, పరిగెత్తుకొని ఏంటి పాలు తాగే కన్నా నిలబడిన చోటనే నీరు తాగడము గొప్పదట. అవును కాదా? నీవు డబ్బుకు ఆశపడి ఎక్కడో విజయవాడ కంపెనీలకి వెళ్ళిపోయి బ్రతికే కన్నా ఈ కొనగరు గ్రామంలో నీ బ్రతకడమే గొప్ప ధన్యత. అవును కాదా? నీవు నీ కుటుంబం ఉండి నీ పిల్లలుండి కంపెనీకి నీవు ఒంటరి వాడిగా ఎన్ని డబ్బులు సంపాదించుకొని నీవు బ్రతికిన ప్రయోజనం అనేది ఉండదు, తృప్తి అనేది ఉండదు. మన కుటుంబంతో మన స్వగ్రామంతో మనము దేవుని బిడ్డలుగా దేవునితో కలిసి మనము ఆరాధిస్తున్నప్పుడు, దేవునితో మనము కలిసి ప్రభుని స్తుతిస్తున్నప్పుడు దానికన్నా తృప్తి మనకి లేదు. అందుకోసము దేవుని మాటలు మీ జీవితంలో ఉంటేనే మీరు మీకు కలిగిన వాటితో మీరు తృప్తి పొంది ఉండగలరని నేను ప్రేమతో తెలియపరచుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నేను మా బ్లెస్సింగ్ ఒకే మాట అంటాను, అమెరికాలో ఉన్న దానిని నువ్వు కోరుకుంటే ఏమన్నా అమెరికా మన భారతదేశం అనుకుంటున్నావా? నువ్వు కోరుకున్నప్పుడే వెంటనే తీసుకొని రావడానికి. ఏదైతే నీ గృహంలో, అంటే నీ గ్రామంలో, లేకపోతే మనం నివసిస్తున్న ప్రాంతంలో, ఏంటంటే ఈ పాడేరు ప్రాంతంలో ఏదైతే నీకు అవసరం ఉందో అది కోరుకో. దేవుని చిత్తమైతే, దేవుడు ఏ దినమైతే ఆ మనకి ఏదైనా ఇస్తాను అన్నప్పుడు మనము కంపల్సరిగా అది పొందుకుంటాం. తిండి కావచ్చు, కట్టుకునే బట్ట కావచ్చు, లేకపోతే మనకి ఏదైతే అవసరం ఉందో అవి అన్నీ కూడా మనము దేవుడు ఎప్పుడైతే నీకు ఇవ్వాలి అనుకున్నప్పుడు కంపల్సరిగా అవి అన్నీ కూడా మనము పొందుకుంటాం. అంటే నీకు ఉన్న దాంట్లోనే నీవు తృప్తిపరచుకోవాలి తప్ప కానీ లేనిపోని ఆలోచనలు, లేనిపోని కోరికలు మన జీవితంలో ఉండకూడదు అనేది దేవుని యొక్క కోరిక. ఇంకోసారి చదువుదాం అదే మాట.